అడవెల్లి పోచమ్మ జాతర. ఈ జాతర నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం అడవెల్లి గ్రామంలో జరుగుతుంది. ఈ జాతర ప్రతి సంవత్సరం దసరా పండుగకు మూడు రోజుల ముందు నుంచే జరుగుతుంది. జాతరకు ముందు ముందు రోజు అమ్మవారి ఆభరణాలను గోదావరిలో అభిషేకం చేయడానికి ఎర్రని గుడ్డలో మూటగట్టుకొని పూజారి నడవడు పరిగెత్తుకుంటూ బయలుదేరి ఆ గోదావరిలో అమ్మవారి ఆభరణాలను అభిషేకం చేసి కడిగి మళ్ళీ మూట కట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ దేవాలయం వరకు పరిగెత్తుకుంటూ వస్తుంటే అక్కడి జనాలందరూ కూడా ఆయనకు ముందు అవి చీరలు పరుస్తూ ఉంటారు, ఆయనను కింద నడవనియ్యకుండా. ఆయనను ముట్టుకుంటే చాలు అని ఎగబడి ఆయన కోసం ముందుకు పరిగెత్తుకుంటూ వస్తారు. అది విశేషం. ఇంకా ఇక్కడ ఈ అమ్మవారు మహాపోచమ్మ రూపంలో ఊరికి ఉత్తరంగా అడవిలో వెలిసింది. ప్రతి రాత్రి నడిజాము సమయంలోనంట పక్కనే ఉన్న తటాకానికి స్నానానికి వెళ్తుంటదంట అమ్మవారు. అప్పుడు ఆమె భయంకరమైన ఆకృతిలో ఉన్నప్పుడు ఒక గొల్లవారు ఆమెను చూసిండట. చూసి అబ్బా ఎంత బాగుంది అనేసరికి ఆ కోపం వచ్చిన అమ్మవారు ఆయనను రాయిగా మార్చి ఆ రాయిని తన కాళ్ళ కింద పెట్టుకుని అక్కడ కొలువైందట.